ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు? నిన్నే మాట్లాడుతూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు. పీపీపీ మోడ్లో 100 పడకల హాస్పిటల్ నియోజకవర్గానికి ఒకటి నిర్మాణం చేస్తాం, అందులో 75 నియోజకవర్గాల్లో లేవు, ఆ 75 నియోజకవర్గాల్లో పీపీపీ మోడ్లో నిర్మాణం చేస్తున్నారు అని చెప్తా ఉన్నారు. అంటే నేను అడుగుతా ఉన్నాను, పీపీపీ మోడ్లో రేపు నిర్మాణం చేసి ప్రజలకి ఉచితంగా వైద్యం అందిస్తారా, లేకపోతే యూజర్ ఛార్జీలు కలెక్ట్ చేస్తారా? ఎందుకంటే చంద్రబాబు నాయుడు గతంలో యూజర్ ఛార్జీలను తీసుకొచ్చి ప్రభుత్వ మెడికల్ కాలేజీలో కానీ హాస్పిటల్లో కానీ సిటీ స్కాన్ కింద, ల్యాబ్ కింద, లేకపోతే పేషెంట్ అడ్మిట్ అయితే ఇంత అని చెప్పి డబ్బులు కలెక్ట్ చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంటే చంద్రబాబు నాయుడు గారు. అంటే ప్రజా ఆరోగ్య వ్యవస్థలో కూడా ఈరోజు పబ్లిక్ పార్ట్నర్షిప్ తీసుకొచ్చి ప్రైవేటైజేషన్ చేసి వాళ్ళ దగ్గర పేషెంట్ల దగ్గర డబ్బులు కలెక్ట్ చేసే కార్యక్రమం చేయడానికి ఈరోజు నాంది పలుకుతా ఉన్నాడు. ఎవరికి ఇస్తా అండి? ఇదంతా కూడా వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇచ్చి, ప్రభుత్వ స్థలాలు ఇచ్చి, వాళ్ళ చేత బిల్డింగులు కట్టించే కార్యక్రమం చేసి తూతు మంత్రంగా ఈ వాటన్నిటిని కూడా ప్రారంభించే కార్యక్రమం చేస్తారు. కానీ వీటిని మెయింటైన్ చేసేది ఎవరు? వీటిని మెయింటైన్ చేయడానికి ప్రభుత్వం మళ్ళీ డబ్బులు ఇవ్వాలి. ప్రభుత్వమే ఈరోజు నడిపించాలి వీటందరినీ, డాక్టర్లు పెట్టి వీళ్ళకి జీతాలు ఇవ్వాలి, అక్కడున్న మెడికల్ సిబ్బందికి జీతాలు ఇవ్వాలి. వీళ్ళంతా మెయింటైన్ చేసి ప్రజల దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేసే కార్యక్రమం చేయటం ఎంతవరకు సబబు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు ప్రారంభిస్తేనే వీటినే ప్రైవేట్ పరం చేయాలని చూస్తున్నారే చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా పెట్టే వాటిని కూడా ప్రైవేటీకరణ చేస్తే ప్రజలు ఏ విధంగా ఉచితంగా వైద్యాన్ని పొందుతారు? మన చాలా మంది పెద్దలు చెప్తారు, ప్రపంచంలో విద్య వైద్యను ఉచితంగా అందించిన ప్రభుత్వమే మేటి ప్రభుత్వం ఈ డెమోక్రసీలో అని చెప్పి మనం చూసాం. మరి కనీసం హెల్త్ రంగంలో కూడా మీరు ఉచితంగా ఇవ్వలేకపోతే మీరు ఎటువంటి పరిపాలకులే, ప్రజలు తప్పకుండా మీకు శిక్షించే కార్యక్రమం చేస్తారని చెప్తా ఉన్నాను. అలానే ఆరోగ్యశ్రీ, ఒకవైపు ప్రజా ఆరోగ్య వ్యవస్థను పటిష్టం చేసి జగన్మోహన్ రెడ్డి గారు, మరొక వైపు ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్లో నెట్వర్క్ హాస్పిటల్స్కి మీరు 700 కోట్లు బిల్లులు పెండింగ్ పెట్టినా సరే వాటన్నిటినీ కూడా హాస్పిటల్కి పే చేసి ఈ రాష్ట్రంలో దాదాపు 5 సంవత్సరాలు 2019 నుంచి 2024 వరకు 14 లక్షల మంది 14 లక్షల మంది ప్రజలకి దాదాపు 13,000 కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ కింద కేటాయించి వివిధ హాస్పిటల్స్కి ఈ రాష్ట్రంలో వైద్యం పొందటం నిజం కాదా, వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాను. ఈరోజు పరిస్థితి 3,500 కోట్లు పెండింగ్ పెట్టారు. దాదాపు 11 నెలల నుంచి ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్కి 3,500 కోట్లు పెండింగ్ పెడితే ఆశా ప్రైవేట్ ఆర్గనైజేషన్ హాస్పిటల్స్ వాళ్ళు 26 సార్లు మీకు లేఖ రాశారు, చెల్లించండి బకాయిలు చెల్లించండి చెల్లించండి అని విజ్ఞప్తి చేస్తే చివరికి 500 కోట్లు ఇచ్చి ఈరోజు 500 కోట్లు చెల్లించి మీరు హాస్పిటల్స్ని మీరు కొనసాగించండి సేవలని చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారు, ఆరోగ్యం అనేది టాప్ ప్రయారిటీ ఇవ్వాలి. ఏ ప్రభుత్వమైనా ఆరోగ్యానికి టాప్ ప్రయారిటీ, ఆరోగ్యం అండ్ విద్య అండ్ వైద్యానికి. అలాంటిది వైద్యాన్ని కూడా మీరు ఎందుకు పక్కన పెడుతున్నారు ఇవాళ? దీంట్లో ఏమిటి కుట్ర? ఎందుకు నెట్వర్క్ హాస్పిటల్స్ మీరు ఇప్పటికీ కూడా డబ్బులు చెల్లించడానికి వెనకాడుతున్నారు? ఇవాళ ఏం జరుగుతుందో వాస్తవం చెప్తాను మీకు. ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్కి బిల్లులు చెల్లించకపోవటం వలన ఇవాళ వాళ్ళు హాస్పిటల్స్లో కరెంట్ బిల్లులు కొట్టుకోవాలి, స్టాఫ్ శాలరీస్ మెయింటైన్ చేసుకోవాలి, అట్లానే మెడిసిన్స్కి డబ్బులు కట్టాలి ఉచితంగా ఆరోగ్యశ్రీలో ఆపరేషన్ చేయడానికి, లేదా మరి అట్లానే ఇంప్లాంట్స్ కొన్ని సర్జరీస్కి ఇంప్లాంట్స్ వేసే కార్యక్రమం వాటికి డబ్బులు చెల్లించాలి, కరెంటు బిల్లు చెల్లించాలి. వీటన్నిటి చెల్లించుకోవడానికి ఈరోజు 11 నెలల నుంచి హాస్పిటల్స్ ఇబ్బంది పడుతూ వాళ్ళకి ఆల్టర్నేట్ లేక ఇవాళ పేషెంట్ల దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు. ఇవాళ హాస్పిటల్కి వచ్చిన ఆరోగ్యశ్రీ పేషెంట్ల దగ్గర డబ్బులు తీసుకోవాల్సిన పరిస్థితికి వస్తున్నారు. ఎందుకంటే హాస్పిటల్స్ మూసివేసే పరిస్థితికి వెళ్తున్నారు కాబట్టి. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు హాస్పిటల్స్ ఉంటే మీరు 3,500 కోట్ల కనీసం 1,500 కోట్లు 2,000 కోట్లు చెల్లిస్తే ఈరోజు హాస్పిటల్స్ అన్నీ కూడా, ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ అన్నీ కూడా మళ్ళీ తిరిగి ఫ్రీగా వైద్యం చేయడానికి ముందుకొచ్చే కార్యక్రమం ఉంటుంది. కానీ వాళ్ళ పేషెంట్స్ దగ్గర డబ్బులు తీసుకొని చేసే పరిస్థితికి దిగజారిపోయారంటే, ఆ పరిస్థితికి ఈరోజు హాస్పిటల్స్ వెళ్ళాయంటే దీనికి కారణం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. నిజంగా వాస్తవం చెప్తా ఉన్నాను, మీకు అసలు నిజంగా ఆరోగ్యశ్రీ నడపాలనుందా లేకపోతే ఆరోగ్యశ్రీ మూసివేయాలనుందా? ఈ ప్రశ్న అడుగుతా ఉన్నాను మీ ద్వారా. ఎందుకంటే మీరు ఏదో రకంగా ఒక 1,500 కోట్లు ఈ ప్రభుత్వానికి డబ్బులు కట్టడం పెద్ద భారం కాదు, కానీ ఈ ఆరోగ్యశ్రీని పూర్తిగా నిర్వీర్యం చేయాలి, ఇది ఇన్సూరెన్స్ కంపెనీలకి హ్యాండ్ ఓవర్ చేయాలనే ఒక లక్ష్యంతో ప్రభుత్వానికి ఇవాళ 500 కోట్లు 600 కోట్లు చెల్లించే కార్యక్రమం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇన్సూరెన్స్ కంపెనీలు రేపు ఎంటర్ అయితే హాస్పిటల్స్ పరిస్థితి ఇంకా అధ్వానంగా తయారవుతుంది. ఎందుకంటే వాళ్ళు అడిగే కొర్రీలు, వాళ్ళు ఆపేసే బిల్లులు, వాళ్ళు అరకొరగా చెల్లించే కార్యక్రమం, ఇంకా ఎక్కువ పర్యవేక్షణ, ఇంకా ఎక్కువ వాళ్ళ మీద మరి ఎక్కువ కట్స్, ఇవన్నీ కూడా ఉంటాయి. సో కాబట్టి దయచేసి ఇన్సూరెన్స్ కంపెనీలకి హ్యాండ్ ఓవర్ చేయకుండా ఆరోగ్యశ్రీని ప్రభుత్వమే మెయింటైన్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరపున డిమాండ్ చేస్తుంది. దీన్ని కన్వర్ట్ చేయడానికి, ఏది ఇన్సూరెన్స్ కంపెనీలు కేటాయించడానికి ఈరోజు ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్కి పేమెంట్స్ చెల్లించకుండా, వాళ్ళు అడిగినంత పేమెంట్స్ చెల్లించకుండా ఇవాళ నెట్వర్క్ హాస్పిటల్స్ ఇబ్బందికి గురి చేస్తున్నారు. దీనివల్ల అల్టిమేట్గా పేషెంట్స్ ఇవాళ ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది కొన్ని హాస్పిటల్స్ వెనక్కి పంపిస్తున్నారు, కొన్ని హాస్పిటల్స్ వాళ్ళ చేత డబ్బులు కట్టించుకొని కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ పెద్ద పెద్ద హాస్పిటల్స్లో ఒక బైపాస్ సర్జరీ చేయాలంటే పేషెంట్ 1,00,000 రూపాయలు కట్టాల్సి వస్తుంది. ఆరోగ్యశ్రీ కాకుండా 1,00,000 రూపాయలు కట్టించుకొని చేస్తున్నారు. ఎందుకంటే నేను పేర్లు చెప్పడం భావ్యం కాదు. పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఈరోజు బైపాస్ సర్జరీ చేయాలంటే అదనంగా పేషెంట్ దగ్గర నుంచి 1,00,000 రూపాయలు కట్టించుకుంటున్నారు. గతంలో ఈ 1,00,000 రూపాయలకి అసలు బైపాస్ సర్జరీ చేసేవాళ్ళు. కాబట్టి మీరు వీలైనంత త్వరగా ముందు ఆరోగ్యశ్రీకి డబ్బులు కేటాయించే కార్యక్రమం చేయండి. ఎందుకంటే టాప్ ప్రయారిటీ హెల్త్కి ఇవ్వాలి. ఎన్నో ఉంటాయి, వాటన్నిటి కూడా పక్కన పెట్టి దయచేసి హాస్పిటల్స్కి ముందు పేమెంట్స్ చెల్లించి ఈ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ అన్నిటికి కూడా మీరు మేలు చేయాలి. వాళ్ళందరికీ కూడా మనం ముందుకు తీసుకువెళ్ళాలి, కార్యక్రమం చేయాలని చెప్పి ఈరోజు నేను మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తున్నాను. అట్లానే మెడికల్ వ్యవస్థని దయచేసి ప్రైవేటీకరణ చేసే కార్యక్రమం చేయొద్దు. ప్రభుత్వ ఆరోగ్య వ్యవస్థని పటిష్టం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక గాడిలో పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక సమూలమైన మార్పులు తీసుకొచ్చారు. మీ కక్ష ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద తీసుకోండి, కానీ ఇలాంటి వ్యవస్థలను బాగు చేసే, వ్యవస్థలను నిర్వీర్యం చేసే కార్యక్రమం చేయగాకండి దయచేసి. జగన్మోహన్ రెడ్డి గారు బాగు చేశారు, నేను ఎందుకు వీటిని నడిపించాలి, వీటిని పక్కన పడేస్తే సరిపోద్ది కదా అని మెడికల్ కాలేజీలు ఎలాగో మీరు కన్స్ట్రక్షన్ ఆపేశారు, వాటిని ఎలాగో రన్ చేయలేకపోతున్నారు. ఇప్పుడు పిహెచ్సిల్ని, సిహెచ్సిల్ని ఈరోజు నియోజకవర్గానికి ఒక హాస్పిటల్ని ప్రైవేట్ పరం చేసే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు దయచేసి ప్రజా ఆరోగ్య వ్యవస్థల్ని యథావిధిగా వాటిని పటిష్టం చేసి, మరి ఈ ప్రభుత్వం పటిష్టం చేసి ప్రజలకు మేలు చేసే, పేదవాడికి ముఖ్యంగా ఆరోగ్యం ఉచితంగా అందించాల్సిన కార్యక్రమం ప్రభుత్వానికి కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఇప్పటికైనా పేదవాడి పట్ల నిలబడి ఆరోగ్యాన్ని ఉచితంగా అందజేసే కార్యక్రమం చేయాలి. అటు ప్రజా ఆరోగ్య వ్యవస్థలో కానీ, ఇటు ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్లో కానీ, రెండింటినీ కూడా ప్రజలకి, పేదవాడికి ముఖ్యంగా వైద్యాన్ని ఉచితంగా అందించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.